ఆ రోజు మా పదో తరగతి సహాధ్యాయని వాళ్ళ అమ్మాయి పెళ్ళికి మే స్నేహితులు అంతా హాజరయ్యాం. అలా వచ్చిన వాళ్ళలో ఓ స్నేహితుడు రియాజ్ బాషా. తనకి యాక్సిడెంట్ అయితే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు కొంతకాలం కిందట. హాస్పిటల్ అంతా తనను చూడడానికి వచ్చిన జనాలతో నిండిపోతే ఆ డాక్టర్కి తను ఒక సమరసింహారెడ్డిని అనే బిల్డప్ ఇద్దామనుకున్నానని చెప్పడంతో నాకు కూడా నా గతకాలపు ఘటన వలయాలు వలయాలుగా కళ్ళ ముందు కనబడడం మొదలైంది. విషయానికి వస్తే రెండు వేల ఒకటిలో నాకు సర్జరీ అవసరమైంది. దాని గురించి ఎంక్వైరీ చేస్తే మన సీనియర్ బాలాజీ కూడా చేయించుకున్నాడని తెలిసి ఆయనకి చేసిన డాక్టర్ ఏఎస్ రెడ్డి గారి దగ్గరే నేను కూడా అపాయింట్మెంట్ తీసుకున్నాను. నేను భయపడుతూ ఉంటే పాపం బాలాజీ చాలా ధైర్యం చెప్పాడు. ఇది చాలా మైనర్ సర్జరీ, నొప్పేమీ ఉండదు, ఉదయం చేయించుకుంటే మధ్యాహ్నానికి ఇంటికి వెళ్ళిపోవచ్చు అంటూ. ఎంత ధైర్యం చెప్పినా మొదటిసారి కావడంతో ఎక్కడో ఏదో తెలియని ఆందోళన. ఇంట్లో కూడా రెండు గ్రూపులు. ఒక గ్రూప్ ఏమో వీడు పిరికోడు, వీడేం చేయించుకుంటాడని రెచ్చగొట్టే గ్రూపు. ఇంకో గ్రూపు వద్దయ్యా హర్షయ్య అని కళ్ళనీళ్లు పెట్టుకునే సోదరీమణుల గ్రూపు. ఈ గ్రూపుల మధ్య పందాలు కూడా. ఓ రోజు రెచ్చగొట్టే గ్రూప్ వెటకారాలు ఎక్కువడంతో మొండిగా ధైర్యం నటిస్తూ వెళ్ళిపోయా సుప్రియ తోడురాగా డాక్టర్ గారి దగ్గరికి. సర్జరీ అయి బయటికి రాగానే మొత్తం సుప్రియ వాళ్ళ బంధువులందరూ హాస్పిటల్కి వచ్చి ఒకటే విచారణ. మా బామ్మర్ది గాడైతే ఓ పూల బొకే, ఓ పెద్ద గెట్వెల్ సూన్ బోర్డుతో వచ్చాడు. ఆ డాక్టర్ ఈ సందడంతా చూశాడు, నా దగ్గరికి వచ్చాడు. నీ పాసుగులా నేను ఇలాంటి వాడిని ఎక్కడా చూడలేదయ్యా, ఎవరైనా వేసెక్టమీ అంటే మొగుడు పిల్లలు మాత్రమే వచ్చి ఏదో గుట్టుగా చేయించుకొని చప్పుడు చేయకుండా వెళ్ళిపోతారు, నువ్వేందయ్యా ఊరంతా డప్పు కొట్టుకొచ్చావు నరసింహనాయుడు అంటూ ఆయన ఒకటే నవ్వు. ఆ తర్వాత తెలిసింది బొకే సుప్రియ ఐడియా అని. ఆ ఆపరేషన్ చేయించుకొని నేను పెద్ద హీరో అయిపోయా తనకని. కానీ బాలాజీ చెప్పినంత ఈజీ కాలే నాకు. ఓ వారం పట్టింది ఆ నొప్పి తగ్గడానికి, నడవడానికి కూడా కష్టపడ్డా. ఆ తర్వాత మన శ్రీధర్ గాడి వంతు. వాడు కాల్ చేశాడు భయపడుతూ భయపడుతూ, ఏరా చేయించుకోవచ్చా, నొప్పి ఉంటుందా, ఉన్నా ఎన్ని రోజులంటూ. నేను కూడా వచ్చు మన బాలాజీలాగే, అసలేమీ భయపడొద్దురా, చాలా మైనరు, పదికి చేయించుకున్నావా పదకొండు గంటలకు ఇంట్లో ఉండొచ్చు అంటూ చెప్పా. చేయించుకున్నాక ఎలాగూ వాడు బూతులు తిట్టాడు అనుకో, ఓ చిన్న మెసేజ్, వేసెక్టమీ చాలా సింపుల్ ప్రొసీజర్, మళ్ళీ చాలా సేఫ్ ట్యూబెక్టమీతో పోలిస్తే. అయినా ఈ కథ మీకు అంటే మన స్నేహితులకి ఓ జీవితకాలం లేట్.